కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. నాన్న. రచన మాలతీ చందూర్. రాత్రి 8:30 అయింది. విశ్వనాథం టెర్రస్ మీద కూర్చొని సిగారు కాలుస్తూ నక్షత్రాలని ఆకాశాన్ని చూస్తూ ఏవేవో ఆలోచించుకుంటున్నాడు. చుట్టూ నిశ్శబ్దం, నిర్మానుష్యం. పండు వెన్నెల్లో ఎలక్ట్రిక్ లైట్లు వెలవెలా పోతున్నాయి. వెనకాతల అడుగుల చప్పుడికి ఉలిక్కిపడి తిరిగి చూశాడు. రంగారావు ఏదో ఆతృతగా చూస్తూ వస్తున్నాడు. ఏం ఇలా వచ్చావు? సినిమాకెళ్తామని అనుకుంటిరిగా, రఘు ఎడి అని ప్రశ్నల వర్షం కురిపించాడు విశ్వం. సినిమా లేదు, ఏమీ లేదు, రఘు నాగ్పూరు వెళ్ళనంటున్నాడు అని నిర్జీవంగా కూలపడ్డాడు రంగారావు. విశ్వం తెల్లబోయాడు. మర్నాటి పొద్దుటే ఎక్స్ప్రెస్కి రఘుని పంపేందుకు స్టేషన్కు వెళ్దామని అనుకుంటుంటే రఘు వెళ్ళనంటే ఏమిటి? తనకు తెలిసిన వాళ్లలో రఘు ఒక్కడే సెలెక్ట్ అయ్యాడని మురిసిపోతే డ్యూటీలో చేరననటం ఏమిటి? అందులో గవర్నమెంట్ ఉద్యోగం, ఐఏఎస్కి వెళ్ళి సెలెక్ట్ అవ్వడం సామాన్యం కాదే. అన్నీ అయ్యి రఘు ఇలా చెయ్యడమేంటి? అసలు ఏం జరిగింది అని ప్రశ్నించాడు విశ్వనాథం. పొద్దుట నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాడు. నీ దగ్గర నుంచి ఇద్దరం వెళ్ళి బజార్లో సామాన్లు ఏవో కొన్నాం. అక్కడి నుండి వాడు స్నేహితులింటికెళ్ళి వస్తానని వెళ్ళిపోయాడు. నేనింటికొచ్చి వాడి ప్రయాణానికి సన్నాహం చేస్తున్నాను. భోజనానికి రాలేదు. 4ంటికి ఇంటికొచ్చాడు. కళ్ళన్నీ ఎర్రగా ఉన్నాయి. గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకు పడుకున్నాడు. 5:30కి బయటకొచ్చి నేను ఉద్యోగానికి వెళ్ళను, ప్రయాణం లేదని చెప్పి మళ్ళీ వెళ్ళి పడుకున్నాడు. బెర్త్ కూడా రిజర్వ్ చేయించాను. రేపు డ్యూటీలో చేరకపోతే ఎలా? అందులో గవర్నమెంట్ జాబు అని కుడి చేత్తో తల పట్టుకున్నాడు రంగారావు. విశ్వనాథానికి రంగారావుని చూస్తే జాలేసింది. పాపం, అతనికెందుకీ బాదరాబందీ, జడభరతుడిలా ఏనాటి బాంధవ్యం, ఎందుకీ మమకారాలు? హాయిగా ఒంటిగా కాలక్షేపం చెయ్యక ఎందుకని కారణం అడగలేదా నువ్వు? లేదు, నీకు తెలుసుగా వాడిని నిలదీసి నేను ప్రశ్నలు వెయ్యనని. అయితే ఏం చేద్దాం? అందుకే నీ దగ్గరకు వచ్చాను. నాకేం పాలు పోవటం లేదు. వాడు ఉద్యోగంలో జాయిన్ అయితే నా భారం పూర్తిగా వదులుతుందని అనుకున్నాను. జానకికి నేనిచ్చిన మాట నిలబెట్టుకున్న వాడినవుతాను అని అనుకుంటుంటే రఘు ఇలా చేస్తే నేనేం చెయ్యను అన్నాడు ఎడమ చేతి మీద పడ్డ కండువని భుజం మీదకు లాక్కుంటూ. ఎడమ చెయ్యి తొంటి విశ్వం వంక దైన్యంగా నిస్సహాయంగా చూసింది.
కారణం చూచాయగా తెలుసా నీకు? అని తీరుగా ప్రశ్నించాడు విశ్వం. మూడొంతులు డాక్టర్ చదువుతుంది నిర్మల లేదూ? ఆ అమ్మాయి కారణం అనుకుంటా. వాడిని సాయంత్రం చూస్తే మనం చదువుకునే రోజుల్లో ఆనాటి పొద్దుట నేను నీకు కనపడ్డానే అవన్నీ జ్ఞాపకం వచ్చాయి. అదే కారణం అయి ఉంటుంది. ఏం చేద్దామంటావ్? రఘుకి నీ మీద చాలా గురి ఉంది. వాడిని నువ్వు తొందరగా నమ్మించగలవు. నువ్వు నెమ్మదిగా మంచి మార్గంలోకి లాక్కురా. వాడు డ్యూటీలో జాయిన్ అయ్యేటట్టు చూడటం మన కర్తవ్యం. ప్రేమ గీమ తర్వాత, సిద్దన్నం కాలదన్నకూడదు అని ఆగిపోయాడు రంగారావు. విశ్వం మాటాడక సిగరెట్ కాలుస్తున్నాడు. జానకి వెళ్ళిపోయింది. ఈ రెండో చెయ్యి మిగిలింది. రఘు మిగిలాడు. అతను కూడా రంగారావుని నిరాశలోకి లాగబోతున్నాడు. ఎందుకు ఈ మనిషిని ప్రజలిలా బాధిస్తున్నారు? కింద నా గదిలో పడుకో. రఘుతో నేను మాట్లాడి వస్తాను అంటూ లేచాడు విశ్వం. రంగారావు ఆశా నిరాశల మధ్య ఊగులాడుతూ అలాగే కూర్చుండిపోయాడు. విశ్వం రంగారావు ఇంటికి చేరేవేళకి ఇంట్లో దీపం లేదు. తలుపు కొట్టిన 10 నిమిషాలకి రఘు తలుపు తెరిచాడు. అతని ముఖం చూస్తే విశ్వానికి విచారం వేసింది. ఉడుకు రక్తం, చిక్కు సమస్యలతో రఘు 10 ఏళ్ల పెద్దవాడిలా అయిపోయాడు. వయసు వల్ల కలిగే బాధలు ఎంతలేసి వాళ్లకు తప్పవు. నాన్నేడి అన్నాడు తెలియనట్టు విశ్వం. బయటికెళ్లారనుకుంటా. విశ్వం కిటికీ దగ్గరగా కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. రఘు మాట్లాడలేదు. అతని కళ్ళు లోకంలోని నిరాశలకు, దుఃఖాలకు ప్రతినిధుల్లా కనబడుతున్నాయి విశ్వానికి. లైటు ఆర్పేస్తున్నా, వెన్నెల బాగుంది అంటూ సమాధానానికి ఎదురు చూడకుండా లైట్ ఆర్పి కూర్చున్నాడు విశ్వం. చల్లని వెన్నెల రఘు నుదుటి మీద, చెల్లా చెదురైన జుట్టు మీద పడుతుంది. ఆ క్షణాన రఘు తిరిగి 5 ఏళ్ల పిల్లవాడిలా కనపడ్డాడు విశ్వానికి. నాకెన్నేళ్ళో తెలుసా? 45కు 50కి మధ్య అన్నాడు నిర్జీవంగా రఘు. నీకో కథ చెబుదామని వచ్చాను. అది నువ్వు వినాల్సిన కథ. ఇది 25 ఏళ్ల కిందట మాట. అప్పటికి నేను ఇంటర్ చదువుతూ ఉండేవాణ్ణి. నాతో పాటు మా ఊరి కుర్రోడొకడు కాకినాడ కాలేజీలో చదువుతూ ఉండేవాడు. అతను థర్డ్ ఇయర్. ఇద్దరం కలిసి ఉంటుండేవాళ్ళం. కుక్కర్ మీద వండుకు తిని కాలేజీకి వెళుతూ ఉండేవాళ్ళం. ఇద్దరిది ఒకే క్లాసు కాకపోయినా ఒకే ఊరు వాళ్ళం కాబట్టి చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. మేమున్న ఇంటికి మూడో ఇంటి వారబ్బాయి సత్యం నా క్లాస్లో చదువుతూ ఉండేవాడు. అతను నా కోసం రావడంతో క్రమంగా నా స్నేహితుడితో కూడా పరిచయమైంది. సత్యానికి మాకు మధ్య రాకపోకలు విరివిరిగా జరుగుతుండేవి. సత్యానికి 5 చెల్లెళ్ళు, అమ్మ నాన్న ఉండేవారు. అతనే పెద్ద.
ఒక్కడే కొడుకును. అతని పెద్ద చెల్లెలు జానకి ఫిఫ్త్ ఫారం చదువుతూ ఉండేది. నా స్నేహితుడి ఎడమ చేతికి 6 వేళ్లుండేవి. మేమంతా వేళాకోళం చేసేవారు. కానీ అట్టే పట్టించుకునేవాడు కాదు. మా తండ్రి ఆబ్దికానికి మా ఊరు వెళ్ళాను. వెళ్ళేటప్పుడు నా ఫ్రెండు సత్యం స్టేషన్కొచ్చి రైలెక్కించాడు. తద్దినమైన మూడోనాడు తిరిగి వచ్చేశాను. గదికొచ్చే వేళకి పుట్టెడు జ్వరంతో నా స్నేహితుడు పడి ఉన్నాడు. ఒంటి మీద స్పృహ లేదు. ఎడమ చెయ్యి వాచి ఎర్రగా అయింది. కట్టుకట్టి ఉంది. అతను మటుకు ఏవేవో పేలుతున్నాడు జ్వరంలో. వెంటనే డాక్టర్ని కేకేసుకుని వచ్చాను. అతను వచ్చి చూశాడు. ఎడమ చేతి 6వ వేలు కత్తితో కోసుకోవడం వల్ల సెప్టిక్ అయింది. దానితో జ్వరం. హాస్పిటల్లో చేర్చి తల్లికి తండ్రికి సమాచారం ఇచ్చాను. వాళ్ళు ఏడ్చుకుంటూ లబలబలాడుతూ వచ్చారు. ఒక్కగాని ఒక్క కొడుకు అని వాళ్ళు ఒకటే ఏడుపు. సెప్టిక్ అవడం వల్ల ఎడమ చెయ్యి మణికట్టు దాకా కట్ చేయాల్సి వచ్చింది. మృత్యుతో పోరాడి 2 నెలలకి పక్కమించి లేచాడు. ఇదంతా నాన్న గురించా అన్నాడు రఘు కంగారుగా. విశ్వం వినిపించుకోనట్లు చెప్పుకుపోయాడు. అతని మాట వరసకి రావు అందం. రావు హాస్పిటల్లో ఉండగా సత్యం వస్తూ పోతుండేవాడు. ఒకనాడు మాటల్లో జానకికి సంబంధం కుదిరిందని, వచ్చేవారం పెళ్ళని, అప్పటికన్నా మా స్నేహితుడు లేవగలిగితే బాగుంటుందని అన్నాడు. ఆ మాటలు వింటున్న రావు ముఖం తెలతెలపోవటం కనిపెట్టాను. సత్యం వెళ్ళాక నిలదీసి అడిగితే చెప్పాడు. తనకి 6 వేళ్లు ఉన్నాయని జానకి నవ్విందంట. 6 వేళ్ల వాడిని పెళ్లాడనని హేళన చేసిందంట. అందువల్లనే వేలు కత్తిరించుకున్నాడట. ఆ రాత్రి ఆ కబురుతో మళ్లీ జ్వరం వచ్చింది. ఈ వేలు ఎందుకు తీసుకున్నది మరో ప్రాణికి తెలియరాదని మాట పుచ్చుకున్నాడు. అసలు అతను ఆ వేలు ఎందుకు కత్తిరించుకుంది ప్రపంచానికి ఈనాటి వరకు తెలియదు. కోలుకునేందుకు ఆ ఏడు చదువు మానేయవలసి వచ్చింది. తల్లి తండ్రితో కలిసి ఇంటికెళ్ళిపోయాడు రావు. మరుసటి ఏడు మళ్లీ కాలేజీలో ప్రవేశించాడు. ఇద్దరము పూర్వం మాదిరిగానే కలిసి ఉండేవాళ్ళం. సత్యం కూడా స్నేహంగా ఉంటూ ఉండేవాడు. రావు చేతి రహస్యం నాకు జానకికి తప్ప మరో ప్రాణికి తెలియదు. జానకిని రెండో పెళ్ళాయనకిచ్చారని, చాలా కష్టపెడుతున్నాడని సత్యం మాతో ఒకసారి అన్నాడు. నేను తల ఊపి ఊరుకున్నాను. రావు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మేము మళ్ళా జానకిని చూడలేదు. రావు బిఏ ముగించి ఎంఏ చదివేందుకు మద్రాసు వెళ్ళాడు. ఈ లోపల ఎన్ని సంబంధాలు వచ్చినా అక్కర్లేదని భీష్మించు కూర్చున్నాడు. పెండ్లి చేసుకోలేదని తల్లి తండ్రి దుఃఖించేవారు. రావు ఎంఏ చదువుతుండగా తల్లి తండ్రి పోయారు. ముసలాళ్ళిద్దరూ ఉండగా పెండ్లాడనందుకు నలుగురు నాలుగు మాటలు అన్నారు. గోటక బ్రహ్మచారి అని హేళన చేశారు. ప్రేమించడం ఒకేసారి. అది విఫలం అయింది. చితికిన ఈ హృదయాన్ని మరో పిల్లకి ఇవ్వలేను. అసలు పెళ్ళే వద్దు. బ్రహ్మచారిగా ఉంటాను అని ప్రతిజ్ఞ చేసుకున్నాడు రావు. బి. ఏ. అయ్యాక నేను బి. ఎ. కి మద్రాసు వెళ్ళాను. సత్యం బి. ఏ. నాలుగుసార్లు పల్టీలు కొట్టి ఎలక్ట్రిక్ ఆఫీసులో క్లర్కుగా చేరాడు. రావుకు ఎం. ఏ. లో క్లాసు వచ్చింది. కాకినాడ కాలేజీలో లెక్చరరుగా వేశారతన్ని. నేను మద్రాసులో స్థిరపడిపోయాను. ఇద్దరం తరచూ ఉత్తరాలు వ్రాసుకుంటూ ఉండేవాళ్ళం. ఒక ఉత్తరంలో జానకి భర్త పోయాడని, ఏడాది పసికూనతో జానకి పుట్టింటికొచ్చిందని, సత్యం సంసారం చాలా చితికిపోయిందని, సత్యానికి అడపాదడపా సహాయం చేస్తున్నానని రాశాడు నాకు. నేనా విషయానికి జవాబు రాయలేదు. అసలు అతను కాకినాడలో ఉండటం ఇష్టంలేదు నాకు. అందులో జానకి వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం మరీ ఇష్టంలేదు. కానీ నాకెందుకని ఊరుకున్నాను. మరో ఏడాది పోయాక జానకికి టి. బి. అని, ఆమె పరిస్థితి చాలా ఘోరంగా ఉందని, సత్యం వాళ్ళు మందు మాకు ఇప్పించడం లేదని, తనకి ఏం చెయ్యాలో తోచడం లేదని ఉత్తరం రాశాడు. రావు మళ్ళీ ఊబిలోకి దిగుతున్నట్టు నాకు అనుమానం తోచింది. కానీ జానకి అతని హృదయానికి సంబంధించిన సమస్య. నేను సలహా ఇవ్వడం సమంజసం కాదు. అక్కడికి మద్రాసు వచ్చేయమని, దృక్పథం విశాలం కాగలదని జవాబు రాశాను. కానీ రావులో కదలిక లేదు. మరి కొన్నాళ్లకు సత్యం పూర్తిగా మారిపోయాడని, జానకి పట్ల అతను ఏమాత్రం శ్రద్ధ చూపించడం లేదని, జానకి జీవితం గాలిలో దీపంలా అయిపోయిందని, పసిపిల్లకేమిటో అయోమయంగా ఉందని రాశాడు. నేను జవాబు రాయలేదు. ఒకనాడు కోర్టు నుంచి వచ్చేవేళకి వైరు వచ్చింది రావు దగ్గరికి నుంచి, స్టేషన్ కి రమ్మని. నాకు చాలా సంతోషం వేసింది. అతనింక కాకినాడ వెళ్ళకుండా జానకి నుంచి, ఆ పరిసరాల నుంచి తప్పిద్దామని ఎన్నో ఆలోచనలతో స్టేషన్ కెళ్ళాను. కోలుకునేందుకు ఆ ఏడు చదువు మానెయ్యవలసి వచ్చింది. తల్లీ తండ్రితో కలిసి ఇంటికెళ్ళిపోయాడు రావు. మరుసటి ఏడు మళ్ళీ కాలేజీలో ప్రవేశించాడు. ఇద్దరమూ పూర్వం మాదిరిగానే కలిసి ఉండేవాళ్ళం. సత్యం కూడా స్నేహంగా ఉంటూ ఉండేవాడు. రావు చేతి రహస్యం నాకూ జానకికి తప్ప మరో ప్రాణికి తెలీదు. జానకిని రెండో పెళ్ళాయనకిచ్చారని, చాలా కష్టపెడుతున్నాడని సత్యం మాతో ఒకసారి అన్నాడు. నేను తల ఊపి ఊరుకున్నాను. రావు అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. మేము మళ్ళా జానకిని చూడలేదు. రావు బి. ఏ. ముగించి ఎం. ఏ. చదివేందుకు మద్రాసు వెళ్ళాడు. ఈ లోపల ఎన్ని సంబంధాలు వచ్చినా అక్కర్లేదని భీష్మించుకు కూర్చున్నాడు. పెండ్లి చేసుకోలేదని తల్లీ తండ్రీ దుఃఖించేవారు. రావు ఎం. ఏ. చదువుతుండగా తల్లీ తండ్రీ పోయారు. ముసలాళ్ళిద్దరూ ఉండగా పెండ్లాడనందుకు నలుగురు నాలుగు మాటలు అన్నారు. గోటక బ్రహ్మచారి అని హేళన చేశారు. ప్రేమించడం ఒకేసారి. అది విఫలం అయింది. చితికిన ఈ హృదయాన్ని మరో పిల్లకి ఇవ్వలేను. అసలు పెళ్ళే వద్దు. బ్రహ్మచారిగా ఉంటాను అని ప్రతిజ్ఞ చేసుకున్నాడు రావు. బి. ఏ. అయ్యాక నేను బి. ఎల్. కి మద్రాసు వెళ్ళాను. సత్యం బి. ఏ. 4 సార్లు పల్టీలు కొట్టి ఎలక్ట్రిక్ ఆఫీసులో క్లర్కుగా చేరాడు. రావుకు ఎం. ఏ. లో క్లాసు వచ్చింది. కాకినాడ కాలేజీలో లెక్చరరుగా వేశారతన్ని. నేను మద్రాసులో స్థిరపడిపోయాను. ఇద్దరం తరచూ ఉత్తరాలు వ్రాసుకుంటూ ఉండేవాళ్ళం. ఒక ఉత్తరంలో జానకి భర్త పోయాడని, ఏడాది పసికూనతో జానకి పుట్టింటికొచ్చిందని, సత్యం సంసారం చాలా చితికిపోయిందని, సత్యానికి అడపాదడపా సహాయం చేస్తున్నానని రాశాడు నాకు. నేనా విషయానికి జవాబు రాయలేదు. అసలు అతను కాకినాడలో ఉండటం ఇష్టం లేదు నాకు. అందులో జానకి వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం మరీ ఇష్టం లేదు. కానీ నాకెందుకని ఊరుకున్నాను. మరో ఏడాది పోయాక జానకికి టీబీ అని, ఆమె పరిస్థితి చాలా ఘోరంగా ఉందని, సత్యం వాళ్ళు మందు మాకు ఇప్పించడం లేదని, తనకి ఏం చెయ్యాలో తోచడం లేదని ఉత్తరం రాశాడు. రావు మళ్ళీ ఊబిలోకి దిగుతున్నట్టు నాకు అనుమానం తోచింది. కానీ జానకి అతని హృదయానికి సంబంధించిన సమస్య. నేను సలహా ఇవ్వడం సమంజసం కాదు. అక్కడికి మద్రాసు వచ్చేయమని, దృక్పథం విశాలం కాగలదని జవాబు రాశాను. కానీ రావులో కదలిక లేదు. మరి కొన్నాళ్లకు సత్యం పూర్తిగా మారిపోయాడని, జానకి పట్ల అతను ఏమాత్రం శ్రద్ధ చూపించడం లేదని, జానకి జీవితం గాలిలో దీపంలా అయిపోయిందని, పసిపిల్లకేమిటో అయోమయంగా ఉందని రాశాడు. నేను జవాబు రాయలేదు. ఒకనాడు కోర్టు నుంచి వచ్చేవేళకి వైరు వచ్చింది రావు దగ్గరికి నుంచి స్టేషన్ కి రమ్మని. నాకు చాలా సంతోషం వేసింది. అతనింకా కాకినాడ వెళ్ళకుండా జానకి నుంచి, ఆ పరిసరాల నుంచి తప్పిద్దామని ఎన్నో ఆలోచనలతో స్టేషన్ కెళ్ళాను. ఒకనాడు కోర్టు నుంచి వచ్చేవేళకి వైరు వచ్చి ఉంది రావు దగ్గర్నుంచి స్టేషన్ కి రమ్మని. నాకు చాలా సంతోషం వేసింది. అతనింకా కాకినాడ వెళ్ళకుండా జానకి నుంచి, ఆ పరిసరాల నుంచి తప్పిద్దామని ఎన్నో ఆలోచనలతో స్టేషన్ కు వెళ్ళాను. రైల్లోంచి రావు, ఎముకల పోగులా ఉన్న జానకి, 4 ఏళ్ల కుర్రాడు దిగారు. నిర్ఘాంతపోయాను. ఇంటికొచ్చాం. ఆ సాయంత్రం రావు చెప్పాడు. సత్యంతో దెబ్బలాడి జానకిని పిల్లాడిని తీసుకొచ్చాడంట. ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాడంట. వాళ్ళ నాన్న ఇచ్చిన పొలం అమ్మితే 6,000 వచ్చిందంట. దీంతో జానకిని మదనపల్లి తీసుకెళ్ళి మందిప్పిస్తా అన్నాడు. ఇంకా ఆ కాకినాడకి తనకి సంబంధం లేదన్నాడు. ఎముకల పోగులా ఉన్న ఆ జానకి కోసం ఎందుకో ఆ శ్రమ నాకు అర్థం కాలేదు. మంచమెక్కిన జానకి కోసం అతని బాధ అవగాహన కాలేదు నాకు. ఏమైనా జానకి మీద అతనికున్న ప్రేమని మటుకు గౌరవించకుండా ఉండలేకపోయాను. అంతకంటే ఔదార్యం, ప్రేమించగలిగే గొప్పతనం నాలో లేదు. ఎంత లౌకిక జ్ఞానం తెలిసిన వాడైనా ఆ నిజము గ్రహించేందుకు నేను భయపడలేదు. మదనపల్లి వెళ్ళాక జానకి స్థితి మరింత క్షీణించనారంభించింది. మందులు, మాకులు, ప్రేమ, సేవ ఏవీ ఆవిడని మృత్యుముఖం నుండి రక్షించలేకపోయాయి. లోకంలో అంతా రావు స్త్రీలోలుడని, వెధవని లేవదీసుకువచ్చి ఆమె చావుకు కారకుడయ్యాడని ప్రచారం చేసింది. నాకు తెలుసు అసలు నిజం. జానకి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రలేని స్థితిలో ఉంది. అటువంటి స్త్రీ నుంచి రావు సుఖం ఆశించాడని పశుప్రాయులు అనుకుంటారు. రఘు ఆత్రంగా విశ్వనాథం ముఖంలోకి చూస్తున్నాడు. అతనిలోని అణువణువూ విశ్వం నోటి నుంచి వచ్చే మాటకై చూస్తుంది. విశ్వనాథం కలలో మాదిరి చెప్పుకుపోతున్నాడు. ప్రతివారం వెళ్ళి జానకిని, రావును చూసి వస్తుండేవాడిని. చంటి పిల్లాడితో కలిసి నేను, రావు ఆడుకుంటుండేవారం. జానకి కోలుకునేందుకు ఇద్దరం శాయశక్తులా తంటాలు పడేవాళ్ళం. జానకి దురదృష్టవంతురాలు. మరో పురుషుడిని పెళ్లాడిన మర్నాడే ఆవిడ తన మనోబలం కోల్పోయింది. రావు ఇచ్చిన మనోబలాన్ని అందుకోలేకపోయింది. నిజంగా జానకి బతికి ఉంటే రావు ఆవిడని ఎంత సుఖపెట్టేవాడో అని ఆశ్చర్యపడుతుంటాను. ఆనాడు శనివారం రైలు దిగి వెళ్ళాను. జానకి స్థితి మరీ అధ్వానంగా ఉంది. మృత్యువు రోజుల్లో ఉందని నాకు రావుకు తెలుసు. ఆ 10 నెలల్లో జానకి అంటే నాకు ఒక విధమైన వాత్సల్యం ఏర్పడింది. ఆవిడను బతికించాలనే పట్టుదల హెచ్చింది. కానీ మా ఆశలు నిరాశలయ్యాయి. ఆదివారం ప్రత్యూషకాలం. జానకి రాత్రల్లా మరణవేదన పడి తొలికాకి అరుస్తుంటే మా ఇద్దరి చేతుల్లో నిన్ను ఉంచి, నిన్ను ప్రయోజకుడిగా చేసే భారం రావు మీద ఉంచి మాట తీసుకుని కళ్ళు మూసింది. అయితే నేను నాన్నకి సొంత కొడుకుని కానా అని ఆశ్చర్యంగా లేచాడు కుర్చీ నుంచి రఘు. విశ్వనాథం సమాధానం చెప్పకుండా కథ కానిచ్చాడు. లోకమంతా, ఆఖరికి సత్యం కూడా చెల్లెలి మీద కక్ష వల్ల తన కళ్ళతో నీ పుట్టుకను చూసిన నువ్వు పతిత అయిన జానకికి రంగారావుకే పుట్టావని ప్రచారం చేశాడు. జానకి మరణానంతరం నీ పెంపకం బాధ్యత తన మీద పడుతుందని ఈ అపవాదు పుట్టించాడు. అదీకాక సత్యానికి జానకికై రంగారావు చేసిన ఖర్చు స్నేహితుడైన తనకు పెట్టక తన చెల్లెలి కోసం పెట్టాడేమిటని కసిగా ఉండేది. ఈ అపవాదు ఒకందుకు మంచిదే అయింది. జానకి చావు రావుకి, ప్రపంచానికి తనకీ మధ్య నువ్వొక్కడివే కనపడ్డావు. ఆ స్థితిలో నువ్వు కూడా లేకపోతే అతనికి జీవితంలో ఈపాటి ఆలంబన కూడా ఉండేది కాదు. ఆ తర్వాత ఒక ఏడాదికి కాస్త కోలుకుని ఇక్కడ కాలేజీలో లెక్చరర్గా చేరాడు. అప్పటి నుంచి మేమిద్దరమూ ప్లాను వేసి ప్రతి మెట్టు ఆలోచించి నిన్ను ఎక్కిస్తున్నాం. నువ్వు శిఖరానికి ఎక్కావు. అతని ఆశలు ఫలించాయి. రఘు లేచి కిటికీ దగ్గర నిల్చున్నాడు. ఈనాటి యువకులు ప్రేమ ఏమిటి, ప్రణయమేమిటి అని హేళన చేస్తారు. జానకి రంగారావును తిరస్కరిస్తే ఆమె కోసం బాధపడాలా? రెండు గుడ్లు తాగి బోగం బజారు చుట్టేస్తే చాలదు అంటారు. కానీ అది ఒక జాతి మనుషులకే చెందుతుంది. నాలాంటి వాళ్ళు అలాగే చేస్తారు. కానీ రంగారావు లాంటి వారు జీవితాన్ని గొప్ప ఆశయాలతో మొదలెడతారు. వాటి నుంచి జంకి పారిపోరు. వాటిని ఆరాధిస్తారు. నేను ప్రేమించి విఫలత పొందాను. స్త్రీల వల్ల కష్టసుఖాలు అనుభవించాను. ఇండ్లు, భార్య, పిల్లలు ఉన్నారు. రంగారావు నా అంత తేలిగ్గా జీవితాన్ని తీసుకోలేడు. అతని ఉన్నత భావాల ముందు నేనెప్పుడూ తల ఒగ్గుతూనే ఉంటాను. అతనిలాంటి మనుషులు జానకినే కాదు, ఏ స్త్రీనైనా అంత ఆరాధనతో సంపూర్ణంగా నిష్కల్మషంగా ప్రేమించగలరు. అలాంటి ప్రేమను పొందినందుకు జానకి అదృష్టవంతురాలు. చనిపోయిన మీ తల్లి కంటే బతికున్న రంగారావు కోసమైనా నువ్వు ఈ చిన్న చిన్న విషయాల్ని దాటి రావాలి. అతను పడ్డ పాటంతా నువ్వు స్వల్ప వ్యాకులతతో నిరర్ధకం చెయ్యకు. మృత్యుముఖంలో అతను పవిత్ర భావంతో మీ తల్లికి బాస చేశాడు. దాన్ని ఎన్నో ఆశల్తో నెరవేర్చాడు. సరిగ్గా అది ఫలించబోయే సమయానికి నువ్వు ఇలా చేస్తే అతనెందుకు బతుకుతాడు? 50 ఏండ్ల అతని జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం సుఖం అనుభవించాడు? తల్లిదండ్రుల్ని తృప్తిపరచలేకపోయాడు. జానకి ప్రేమను పొందలేకపోయాడు. ఆఖరికి ఆమెను బ్రతికించుకోలేకపోయాడు. చివరికి నిన్ను పట్టుకు వేలాడుతుంటే నువ్వు. గడియారం 2 కొట్టింది. రఘు లేచి నించున్నాడు. అతని కళ్ళు దగదగా మెరుస్తున్నాయి. రఘుకి జ్ఞానోదయమైంది. గుమ్మంలో రంగారావు ఒంటిగా ఒకే ఒక్క మానవుడిలా నుంచున్నాడు. నాన్నా అన్న రఘు పిలుపు విశ్వపితని ఉద్దేశించి మానవుడు చేసే ఆక్రందనలా ఉంది. మంచు మెట్లు, కన్నీటి తుంపరలు ఆ వెన్నెల్లో ఒకటయ్యాయి. మర్నాడు ఉదయం రఘు డ్యూటీలో జాయిన్ అయ్యేందుకు ఎక్స్ ప్రెస్ ఎక్కాడు.